హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనములండి. అందరూ బాగున్నారా? క్షేమంగా గృహములకు చేరుకున్నారా? దేవుడు అనుగ్రహించిన క్షేమమునకు ఆయన కేవలము మన పట్ల తన మెండైన కృపను చూపిస్తూ ఏమాత్రము అర్హత లేని మనల్ని కంటికి రెప్పలా కాపాడుతున్నాడండి. మన క్రియలు కాదు, మన బలము కాదు, మనము తీసుకునే జాగ్రత్తలు కాదు, కేవలం ఆయన కృప మాత్రమే మనల్ని జీవింపచేస్తున్నది. అందుకే ఆయన కృప మన జీవము కంటే ఉత్తమమైనది. అట్టి కృపను దేవుడు మనకు ఉచితంగా అనుగ్రహించాడు. Unconditional love. ఆయన మనకు ఎటువంటి షరతులు పెట్టలేదు. కేవలము మనకు కావలసిందంతా హృదయపూర్వకంగా పశ్చాత్తాపముతో ఆయన సన్నిధిని మనల్ని మనం తగ్గించుకుంటూ మనకు ఆయన రక్షణ సిద్ధము చేశాడు. ఆ రక్షణను బట్టి కృతజ్ఞతలు చెల్లించడమే. మన పాపపు పాత రోత జీవితాన్ని విడిచిపెట్టి దేవునిలో నూతనంగా జన్మించినది మొదలుకొని మరలా ఆయన సన్నిధిని అనుక్షణము ఆజ్ఞల ప్రకారము జీవించడమే. వెనుదిరిగి చూడకుండా గతించిపోయినవి మరలా గుర్తు చేసుకొని పాపపు జీవితం వైపు వెనుతిరగకుండా మనం ముందుకు సాగిపోవడమే దేవుని ఎదుట మనము నిలుపుకోవలసిన కృతజ్ఞతాభావము. పరిశుద్ధాత్ముడు మనల్ని లీడ్ చేయనట్లుగా అనుదినము ప్రతి ఉదయ సాయంత్రములో మన జీవితంలో మొదటి సమయమును చివరి సమయమును దేవునికి ఇద్దామండి. మన అక్రతలన్నీ ఎరిగిన వారండి. మన రోజువారీ అవసరాలు, మనకు కావలసిన నీడ్స్ అడిగి ఆయన్ను విసిగించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అవన్నీ తెలుసు. ప్రభువారు ఏదెను తోటలో సమస్తాన్ని సృష్టించారు. అన్నింటినీ సృష్టించి ఆదామును అక్కడ పెట్టినప్పుడు ఆదాము ఏదో లోటుగా భావించడము ప్రభువారికి తెలుసు. అందుకే ఆయన నిద్రను కలగచేసి తనకు సాటి అయిన సహకారిగా, సహాయముగా హవ్వను ఇచ్చి ఉన్నారు. మన హృదయంలోని తలంపులన్నీ కూడా దేవుడికి తెలుసండి. ఆయన మీద భారం వేసి నిశ్చింతగా పడుకొనండి, హాయిగా నిద్రపోండి. నిద్రలో దేవుడు మిమ్మల్ని దర్శిస్తారు. మీ హృదయాన్ని పరిశీలన చేసి పరీక్షించి అవన్నీ కూడా తెలుసుకుంటారు. ఆయన మీకు కావలసిన ప్రతి అక్కరతను తన మహిమలో తీరుస్తారు. విశ్వాసం ఉంచండి. విశ్వాసం ఉంటేనే దేవుని కార్యాలు చూస్తారు. కళ్ళు మూసుకొని హృదయపూర్వకంగా దేవుని సన్నిధిలో ప్రార్థనలో ఏకీభవించండి. తగ్గింపు హృదయంతో కృతజ్ఞతను చెల్లించండి. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. నిరంతరము మాతో ఉన్నవాడవు ప్రభువ. ఎల్లవేళలా మా యొక్క నడకను పడకను చూస్తూ ఉన్నారు ప్రభువ. మీకు మరుగైనది ఏదీ లేదు తండ్రి. అందుకే ప్రభువ, మీ యొక్క ఆజ్ఞలు మీరకున్నట్లుగా మా పాదములకు నేర్పించండి తండ్రి. మీ యొక్క ఆజ్ఞల ప్రకారం నడుచుకొనుట మా యొక్క హృదయమునకు నేర్పించండి.
ప్రతి ఉదయ సాయంత్రములు మా ప్రార్థనను మీ సన్నిధి ఎదుట ధూపముగా వేయుటకు మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి. వారమంతా కాచి కాపాడి మీరెక్కడి నీళ్ళలో మమ్మల్ని భద్రపరిచి పునరుద్ధాన దినమునకు మమ్మల్ని సిద్ధపరుస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈరోజు మా హృదయములను మా ప్రాణాత్మ శరీరములను ప్రభువ పరీక్షించుకొని నిర్దోషమైన చేతులెత్తి తండ్రి నీ సన్నిధిని మొరపెట్టుటకు అబ్బా తండ్రి అని నిన్ను పిలుస్తూ ప్రభువ నిన్ను మహిమపరచుటకు ఘనపరచుటకు ప్రభువ మీ సన్నిధిలో మమ్మల్ని నిలవబెట్టండి. మీకు ఆయాసకరమైన మార్గము ఏదైనా ఉన్నడల ప్రభువ రాత్రి జాములందు మా హృదయంలో దర్శించి వాటిని తీసి పారవేయండి ప్రభువ. కృతజ్ఞతతో ప్రభువ నా కన్నీటితో నీ పాదములు తడిపి తండ్రి నా యొక్క హృదయ వేదనంతా నీ పాదముల దగ్గర విడిచిపెట్టి నాకు నా యొక్క స్తోమతకు నా యొక్క సహనమునకు మించిన నేను ఫెయిల్ అవుతున్న ప్రతి పరిస్థితిని మీ పాదముల దగ్గర ఒప్పుకుంటూ అయ్యా మీ బంగారు పాదములు ప్రభువ భూమి అంతటిని పాదపీఠముగా చేసుకున్న ఆ పాదముల యొద్ద నా భారాన్నంతా విడిచిపెడుతూ ప్రభువ విశ్వాసముతో నమ్మకముతో నిరీక్షణతో ప్రభువ నేను హాయిగా నిద్రపోయి మేల్కొని నిన్ను స్తుతించదను తండ్రి అంటూ నాయన నీ సన్నిధిని కన్నీటితో ప్రభువ తగ్గింపు హృదయముతో వినయ విధేయతలతో మోకరిల్లిన ప్రతి బిడ్డను దర్శించండి, మాట్లాడండి ప్రభు. మీ మెల్లని స్వరమును వినిపించండి, వారి అక్కరతలన్నీ తీర్చండి, వారి హృదయ భారం అంతటిని తీసివేయండి, వారి కృంగిన పరిస్థితి నుంచి లేవనెత్తండి, వారి యొక్క కన్నీటిని నాట్యముగా మార్చండి. ఏ యొక్క హృదయంలో బాధ ఉన్నదో దానిని అంతటిని స్తుతిగానముగా మార్చి మీరే మహిమ పొందండి తండ్రి. అనారోగ్యముతో మూలుగుతున్న ప్రతి మూలుగును వింటున్న దేవుడవు ప్రభువ, లేవనెత్తండి తండ్రి. అది అది ప్రాణాంతకమైన క్యాన్సర్ అయినా, చిన్న కడుపు నొప్పి అయినా, ప్రతి శారీర బలహీనత, అలాగే మానసిక రుగ్మతలు, శారీరక బాధలన్నింటి నుంచి విడిపించండి. వారిని బందీలుగా ఉన్న స్థితి నుంచి స్వతంత్రులుగా మార్చండి తండ్రి. మేము దేనికి బానిసలము కాదని మీ గాయములలో మాకు స్వస్థతను ఉంచిన దేవునికి వందనాలు చెల్లిస్తూ విశ్వాసముతో మరణ పడకల మీద నుంచి లేచి మిమ్మల్ని మహిమపరచుదురు గాక. ఆత్మీయ జీవితంలో బలహీనముగా ఉన్న వారిని లేవనెత్తండి ప్రభువ. మీ కొరకు బలమైన సాక్షిగా వారు వెలుగుదురు కాక. యవ్వన బిడ్డలను దర్శించండి ప్రభువ. కెరీర్లో స్థిరపడాలని వివాహముల కొరకు ఎదురు చూస్తున్న వారిని ప్రభు మీ చిత్తంలో ఘనమైన వివాహములు జరిగించండి. మంచి జాబ్స్ దయచేయండి, బిజినెస్ ఆపర్చునిటీస్ దయచేయండి తండ్రి. అనేక మందికి వారు జాబ్స్ ఇచ్చులాగున ఆశీర్వదించండి. అప్పుల సమస్యలతో ఉన్నవారిని తండ్రి జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా, లేవనెత్తండి ప్రభువ. అప్పులన్నింటి నుంచి విడిపించండి ప్రభువ, సమృద్ధిలోనికి నడిపించండి. ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా వారిని అభివృద్ధి చెందించండి తండ్రి.
ఎవరైతే భార్యాభర్తలు గొడవలు పడుతున్నారో, శాంతి సమాధానం లేక బాధపడుతున్నారో, డివోర్స్ వరకు వెళ్తున్నారో, కుటుంబ వ్యవస్థలు విచ్ఛిన్నమవుతున్న రోజుల్లో ఉంటుండగా ప్రభు యేసయ్య అట్టి కుటుంబాలను లేవనెత్తండి ప్రభా. వారిని దర్శించండి ప్రభా. మీ యొక్క క్షమ క్షమాగుణాన్ని, ప్రేమించే గుణాన్ని వారి హృదయంలో కుమ్మరించండి తండ్రి. వారి జీవితాలను కట్టండి ప్రభువ. మాదిరికరమైన కుటుంబముగా వారిని ఆశీర్వదించండి. చిన్న బిడ్డలను దీవించండి. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను ఆశీర్వదించి ఆయురారోగ్యాలు దయచేయండి తండ్రి. రక్త సంబంధికులను దీవించండి. బంధుమిత్రాదులను ఆశీర్వదించండి తండ్రి. శత్రువులను దీవించండి తండ్రి. మీరు మాతో ఉండగా ప్రభు, మాకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదని విశ్వాసముతో శత్రువులను క్షమిస్తున్నామని, వారిని ఆశీర్వదించమని ప్రభువా మీ యొక్క శక్తిగల నామంలో వారిని మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నాము తండ్రి. విదేశాల్లో ఉంటున్న వారిని దీవించండి. వారి చేతి కష్టార్జితాన్ని ఆశీర్వదించండి. ప్రయాణంలో ఉన్న వారందరికీ క్షేమమును దయచేయండి తండ్రి. ఎన్నో యాక్సిడెంట్ల ద్వారా ప్రభా బాధింపబడుతూ హాస్పిటల్స్లోను అని జ్ఞాపకం చేసుకుంటాను. అయ్యా లేవనెత్తండి ప్రభా. ఐసీలో ఉన్న వారిని తండ్రి ఏసయ్య వారిని జీవంలోనికి దాటించండి తండ్రి. కడుబీదలను, వృద్ధులను, విధవరాలను పోషించే దేవా మీకే కోటాను కోట్ల స్తోత్రములు తండ్రి. మా దేశంలో, రాష్ట్రమును, గ్రామములు దీవించండి ప్రభు. రైతులను, పంట పొలాలను దీవించండి తండ్రి. సంఘములను, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి. సువార్త విత్తని అనేకమైన ప్రాంతములకు అనేక ద్వారములను తెరిచి సువార్త ప్రకటింపబడుటకు సహాయం చేయండి తండ్రి. ఈ రాత్రి వేళ సమయమందు పనులన్నీ ముగించుకొని పడకలకు వెలుచుండగా మంచి నిద్రను దయచేసి వేకువనే లేచి మీ సన్నిధిని నిలబడుటకు త్వరపడి వెళ్ళుటకు సహాయం చేయమని ప్రాణాత్మ శరీరములు మీ పాదం దగ్గర సమర్పించుకుంటూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న నా యేసురాజు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.